ఏంటంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాటు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మరి తర్వాత ఆరా మస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే. కానీ ఏంటంటే చాలా మంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. కొంత పొరపాటు జరిగినాయి. ఆ ఐప్యాక్ టీము దానిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి భరోసా ఏదైతే మనం గెలుస్తున్నాం అని చెప్పి అన్నారు. మరి తర్వాత ఆరా మస్తాన్ అనే ఒక సర్వేరు అతను కూడా ఇదివరకు లగడపాటి ముంచినట్టు వాళ్ళందరినీ మనల్ని ఆరా మస్తాన్ ముంచేశాడు. చాలా మంది ఆర్థికంగా నష్టపోయారు. అయినా కానీ మనం కాలమే మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించుకోవచ్చులే. కానీ.